సంస్కృతి. దాని భాగంగానే ఈరోజు మీ అందరి దగ్గరికి రావడం జరుగుతుంది. అమ్మ, మీకు సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా లేదా, మీ ఊరికి రోడ్డు ఉందా లేదా, మీ ఇంట్లో తాగునీరు ఉందా లేదా, లేకపోతే ఇంకా ఎప్పుడు మేము చేయాలి, ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోబోతున్నాం. ఈరోజు అప్పుడు రాజకీయ నాయకులు బయటకు వచ్చారు. నేను 2000 రూపాయల నుంచి 3000 రూపాయలు పెన్షన్ చేసేస్తానని చెప్పి మాట్లాడాడు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచుకుంటూ పోతానని చెప్పాడు. ఆ పెంచుకుంటూ పోవడానికి 2000 నుంచి 3000, 1000 రూపాయలు పెంచడానికి ఎంతకాలం పట్టిందమ్మా? 5 సంవత్సరాలు పట్టింది. అదే గౌరవ చంద్రబాబు నాయుడు గారు వచ్చి 3000 నుంచి 4000 చేస్తారన్నారు. ఆయనకి ఎంతకాలం టైం పట్టింది? ఆయన వెనక్కి 30 రోజులు వెనక్కి వెళ్ళారు. ఆయన 5 సంవత్సరాలు ఇతను ముందుకు తీసుకెళ్తే ముందు నెల నుంచి కూడా ఇచ్చి 7000 రూపాయలు మొదటి నెలలోనే పెన్షన్ ఇచ్చిన పరిస్థితి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు వికలాంగులకి కూడా 6000 రూపాయలు పెన్షన్, 10,000 రూపాయలు పెన్షన్, 15,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత. దేశంలోనే పెన్షన్లకి అత్యధికంగా ఖర్చు పెడుతున్న, సంక్షేమం ఇస్తున్న మనది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఎన్నో ఆర్థిక సంక్షోభాలు ఉన్నాయి. ఒక్కసారిగా భయం వేస్తుంటది, నెల అయ్యేసరికి అధికారులకి జీతాలు ఇవ్వగలవా, డిపార్ట్మెంట్ వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఇవ్వగలవా అని.